మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ అర్ధరాత్రి సమయంలో శేఖర్ భాష మీద దాడి జరిగింది ప్రస్తుతం ఆసుపత్రులు చికిత్స పొందుతున్నారు వారి దగ్గర నేను శేఖర్ బాషా గారు ఏం జరిగింది రాత్రి ఆంధ్రప్రభ వాళ్ళు లైవ్ పిలిచారు రాత్రి అరౌండ్ క్లాక్ మేడం బాగా లేట్ అయిపోయింది రేపు చేద్దాం అంటే మీరు ఎంత లేట్ అయిన పర్లేదు మేము వెయిట్ చేస్తాం మీరు వచ్చి వెళ్ళండి అంటే ఇంక సరే పాపం లేట్ అంతా వెయిట్ చేస్తున్నారు కదా అని చెప్పి నేను బయలుదేరి అక్కడ లైవ్ స్టార్ట్ అయింది మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నప్పుడు ఈవిడ లైవ్లో చూస్తున్నట్టుంది లావణ్ణి వెంటనే ప్రేతమైన ఫోన్లు ఫోన్ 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 మీద ఫోన్లు చేసారా నాకు కాదు ఆవిడికి ఫోన్ చేస్తుంది ఒక పక్క ఆవిడ మాట చెప్పాలని బేసికలీ అంటే వాళ్ళు ఒక కొత్త ఇది మొదలు పెట్టారు నేను ఎక్కడికైనా లైవ్ పోతే అక్కడికి ఫోన్ చేసి తిట్టడం బేసికలీ బూత్లు తిడితే వీడి వెళ్ళిపోతాడు ఇంట్లో వాళ్ళని తిట్టాలి బేసికలీ అంటే ఛానల్ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నట్టు అనిపించింది ఎందుకంటే నేను అంతకు ముందు లైవ్కి వెళ్ళినప్పుడు ఆయన దిలీప్ శంకర్ వస్తారు ఆయన బూతులు తిడతారు ఆవిడ వస్తారు బూతులు తిడతారు అంటే దే డోంట్ టేక్ ఎనీ రెస్పాన్సిబిలిటీ వాళ్ళకి తెలుసు వీళ్ళు ఎలాగే బిహేవ్ చేస్తున్నారు ఎందుకంటే మొన్న న్యూస్ లో జరిగిన దీంట్లో అందరం చూసాం ఆవిడ చెప్పు విసిరేయడం తర్వాత ఆయనేమో పచ్చి బూతులన్నీ తిట్టడం ఇంట్లో వాళ్ళని తిట్టడం ఇట్లా అన్ని చేస్తే నేను అప్పటికీ కూడా నేను సహనం కోల్పోకుండా నోర్మయ్యి అని చెప్పి ఒక మాట అన్నాను తప్ప ఎక్కడ కూడా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ బూతులు మాట్లాడడం లేదు కానీ వాళ్ళకి ఒకటి అర్థమైంది అనమాట ఓకే వీడు బూతులు మాట్లాడితే అక్కడి నుంచి లైవ్ నుంచి విసిరేసి వెళ్ళిపోతాడు అది బానే ఉంది కాకపోతే అంటే ఛానల్ వాళ్ళకి కనీసం ఇంగితం ఉండద్దా సరే అక్కడ ఆ రోజు అంటే వాళ్ళకి తెలియలేదు జీ న్యూస్ లో తెలియలేదు అనుకుందాం బట్ ఆయన అలాంటి బిహేవియర్ చేస్తున్నాడు అని తెలిసి కూడా ఆయన్ని లైవ్ లోకి పిలిచి మళ్ళీ అదే రకంగా నీచమైన భాష ఆయనతో మాట్లాడించడం ఏ రకంగా కరెక్ట్ అందరికీ తెలుస్తుంది కదా అది ఛానల్ ప్రోత్సహించినట్టు అవుతుంది అటువైపు నుంచి బూతులు తిడుతుంటే అదే అంటున్నాను అప్పుడు ఆయన ఇట్లా పచ్చి బూతులు అంటే ఎవరండి ఒప్పుకుంటారు పచ్చి బూతులు తిడుతున్నారు ఛానల్లో అయినా కూడా ఉండండి ఉండండి కూర్చోండి తిట్టించుకోండి తిట్టించుకోండి ఏంటి అది సో మీరు ఛానల్ నుంచి ఎందుకు వచ్చిన తర్వాత ఎక్కడ కాదు నేను చెప్పేది ఆయన నీచమైన బూతులని మాట్లాడుతుంటే ఇంకా లేచి వచ్చేసాను లేచి వచ్చేస్తే అప్పుడు వాళ్ళు పెట్టుకునే హెడ్డింగ్లు ఏంటంటే లైవ్ నుంచి శేఖర్ భాష మళ్ళీ జంప్ అంటే ఏంటంటే వాళ్ళు తిడితే తిట్టించుకోవాలి అలాగే వాళ్ళు కొడితే కొట్టించుకోవాలి అంతే వాళ్ళు మనం మాట్లాడిన అక్కడ కూర్చోబెట్టుకుని వాళ్ళు తిరుగుతూ ఉంటారు అనమాట ఆయన ఎంత నీచమైన ఎంత నీచమైన భాష మాట్లాడారు అయినా కూడా అంటే నన్ను తిట్టడం ఎవరిని తిట్టడం కాదు ఒక లైవ్లో సభ్య సమాజం చూస్తుంటే ఇంత నీచమైన భాష మాట్లాడుతున్నారే అని వాళ్ళకి ఉండదా కనీసం మీడియాలో అంత ఆ పెద్ద మీడియా సంస్థలు జస్ట్ రేటింగ్ల కోసమో లేకపోతే వాళ్ళ పర్సనల్ ఎజెండాలు మోయడం కోసం వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారా అనిపిస్తుంది సరే అలా అండి తర్వాత వచ్చాను అక్కడి నుంచి బయలుదేరి బయటకు వచ్చాను కొంచెం ఆ తిట్లు వేరే కొంచెం డిప్రెస్డ్ గానే ఉన్నాను ఇంకా రెండు మూడు ఛానల్స్ వాళ్ళు పిలుస్తుంటే లేదండి నాకు కొంచెం బాలైతే నేను రానంటే లేదండి ప్లీజ్ అండి రావాలండి ఏమనుకోకండి అది ఇదే అని చెప్పి ఆవిడ అంత చేస్తే నేను వెళ్ళాను అక్కడికి వెళ్ళిన తర్వాత లైవ్ చూడగానే మళ్ళీ ఇదే అనమాట ఓకే వీడి ఎక్కడైనా ఎక్కడ లైవ్ లో వీడు అసలు కూర్చున్నా మనం ఫోన్ చేస్తే తిరుతూ ఉండాలి అంటే చేసే ఛానల్ వాళ్ళకి కూడా ఏంటంటే ఓకే వీళ్ళిద్దరు ఇప్పుడు తిట్టుకుంటుంటే మనకి మంచి రేటింగ్ వస్తుంది అని చెప్పి నేను అదే చెప్పాను ఆవిడకి అమ్మ మీరు ఇప్పుడు ఆవిడని లావణ్యం ఆవిడ ఏదో బూతులు తిట్టడం పిచ్చి ఇంట్లో వాళ్ళందరినీ మాటలు మాట్లాడడం ఇవన్నీ కూడా చేస్తుంది ఇప్పుడు కొత్తగా ఏంటంటే నా ఫోన్ నంబర్లు చెప్పేయడం బయటికి మా అడ్రస్లు చెప్పేయడం అంటే ఏదో ఒక రకంగా ఆపించాలన్నమాట పర్సనల్ లెవెల్లో ఇదన్నమాట ఇవన్నీ చేస్తున్నారని తెలిసి కూడా వాళ్ళు ఆహా ఉండండి సో ఆవిడైతే అట్లీస్ట్ తీసుకోలేదు లావణ్యం నువ్వు ఏమైనా చెప్పాలనుకుంటే తర్వాత నువ్వు వచ్చి చెప్పు ఇప్పుడు కాదు ఇది అయిపోయి ఇంటర్వ్యూ అయిపోయాక వచ్చి చెప్పు ఇప్పుడు కాదు అని చెప్తే సరే చేసింది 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 ఇంకా తర్వాత ఆవిడ వచ్చేసింది ఇంటర్వ్యూ టైంకి వచ్చేసింది ఒక ముగ్గురు రౌడీలు నేసుకొని వచ్చింది ఆ ఆంధ్రప్రభ ఛానల్ మీద పడి ఉండే బూతులు తిట్టడం నన్ను బూత్లు తిట్టడం ఆవిడిని బూతులు తిట్టింది స్టాఫ్ని బూతులు తిట్టింది ఏంటి ఒక డ్రగ్స్ వేసుకొని ఆ రోజు రాస్తారండి ఏదైతే ఎలా అయితే బూతులు తిట్టిందో అదే రేంజ్ బూతులు మీరు కావాలంటే ఆ లైవ్ వినండి ఆంధ్రప్రభ లైవ్ మీరు చూస్తే ఆ లైవ్ అయిపోయే క్షణాల్లో ఆవిడ అరుపులన్నీ కూడా కనబడుతుంటాయి గట్టి గట్టిగా డోర్ బయట నుంచి బాత్ అరుస్తుంది సో ఒక్కసారి వీళ్ళందరూ భయభ్రాంతలు అయిపోయారు మీరు వెళ్ళొద్దు శేఖర్ ఇప్పుడు బయటకు వెళ్ళొద్దు వెళ్తే అవుతుంది వద్దు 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 అని చెప్పి ఆపారు నాకేమో లేట్ నైట్ అయిపోతుంది పన్నెండు అయిపోతుంది ఇంటికి వెళ్ళాలి కదా అనడంలో వాళ్ళు ఇంకా ఆమెతో పాటు ఎంతమంది వచ్చారు సార్ ఒక ముగ్గురు వచ్చారు కాకపోతే వాళ్ళు బయట ఉన్నారు గేట్ బయట వాళ్ళు ఉన్నారు గేట్ బయట ఉన్నారు అక్కడ తెలియదు నాకు బట్ నాకు తర్వాత తెలిసింది ఆ విషయం సో నేను తలుపు తీసుకు తర్వాత అరిచి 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 వెళ్ళిపోయింది వెళ్ళిపోయిన తర్వాత ఆయన కూడా వాళ్ళు కాసేపు ఉండండి కాసేపు ఉండండి వాళ్ళు అప్పటికే వాళ్ళు హండ్రెడ్ డైజ్ చేశారు ఛానల్ వాళ్ళు న్యూసెస్ క్రియేట్ చేస్తుంది అని చెప్పి వాళ్ళు ఛానల్ వాళ్ళకి కాల్ చేస్తే అదే పోలీసు వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు అంద అనుకుంటాను బట్ నేనేం చేశానంటే సర్లే ఏదైతే అయింది ఇంటికైతే అర్జెంటుగా పోవాలి అక్కడ పాపం వాళ్ళకి ఇదకూడదని నేను బయలుదేరా బయలుదేరి మెట్లు దిగుతుంటే అక్కడికి ఆపకాశ ఉన్నారనమాట అక్కడ రావడం అక్కడ కరెక్ట్ గా ఉంది రావడం చూసింది ఆ రెండు చెప్పులు తీసి గట్టిగా నమ్మదేశ్వరేస్తుంది అనమాట ఇంకా వెనకాల వాళ్ళు కూడా ఉన్నారు సో నేను వెళ్ళాలి కదా ముందుకు వెళ్ళాలి కదా ఒక తోపు తోసి ఆవిడ్ని ముందుకెళ్ళా కింద పడింది ఆవేశం వచ్చినప్పుడు నాకు ఆవేశంలో తోసేసాను వెళ్తే నీకు వాళ్ళు వచ్చి పట్టుకున్నారు వాళ్ళు వచ్చి పట్టుకుని నేను విధిలిచ్చాను పరిగెత్తాను

అప్పుడు పెయిన్ రాత్రి వెళ్ళేటప్పుడు తెలియలేదు బట్ మెల్లమెల్లగా పెయిన్ ఎక్కువైంది ఆ షర్ట్ రెండు పక్కల టీ ఓకే సో తర్వాత నేను కార్ డ్రైవ్ చేసుకుంటే ఇంటికి వెళ్ళా ఫస్ట్ ఇంట్లో వాళ్ళందరినీ కింద సెక్యూరిటీని అలైట్ చేసి ఎవరన్నా వచ్చి గొడవ చేస్తారేమో కాస్త సేమ్ టైం కూడా ఫోన్ చేసి ఇట్లా దాడి చేయడానికి వస్తున్నారండి అని చెప్పి వాళ్ళకి ఒక మాట చెప్పాను తర్వాత ఇంటికెళ్ళి చెప్పేసి ఒక మాట మీరు ఏం కంగారు పడకండి అని చెప్పి నేను అక్కడి నుంచి బయలుదేరి హాస్పిటల్కి వచ్చేసాను కానీ మీకంటే ముందు లావణ్య పిఎస్ లో కంప్లైంట్ చేశారు మీ మీద మీరే దాడి చేశారు దాడి చేసి ఇప్పుడు ఆయనే హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు అని చెప్పి మీ మీద చెప్తా ఉన్నారు అదే ఆవిడ ఆఫ్ హాపరెండి అది ఆవిడే కొడతారు ఆవిడే తిడతారు మీరు చూసారు కదా రాజధరం కేసులో కూడా అవిడే వస్తుంది ఆవిడే తిడుతుంది మళ్ళీ ఆవిడే పోలీసులకు ఫోన్ చేస్తుంది ఆవిడే కేసులు పెడతది ఆ బయ్ మస్తాన్ సాయి మీద కూడా ఆవిడే అటెంప్ట్ పంటారు రేపు అన్ని పెట్టి ఇప్పుడు వచ్చి ఏం లేదంట కదా బేసికలీ సో చేసేవన్నీ కూడా ఆవిడే చేసి ఆవిడే కొట్టి నేను మహిళ కాబట్టి నేనే అడిగితే చేస్తారని చెప్పి ఇప్పుడు తర్వాత పోలీసులు వచ్చారు నేను నా స్టేట్మెంట్ ఇచ్చాను ఇట్లా ఇట్లా జరిగిందని చెప్పాను వాళ్ళు కూడా మరి కేసు పెడతారు లేదా దగ్గర జుడు బతికే ఉంటుంది అబ్బాయి మనం ఏం చేసినా వినేవాళ్ళు ఎవరున్నారు ఎవరున్నారు ఇప్పుడు ఆవిడ పెడితే కేసు అయిపోతుంది ఇప్పుడు అటెంప్ట్ మర్డర్ కావచ్చు అన్ని కేసులు పెట్టచ్చు ఈ దానికి సంబంధించి మీరు ఎన్ని డ్రగ్ పెట్టేసారు ఆడపిల్లల్ని లిటరల్లీ వాళ్ళకి డ్రగ్స్ అలవాటు చేసి ఎంత బ్లాక్ బ్లాక్మెయిల్ చేసినా అన్ని కేసులు కళ్ళ ముందు పోలీసులు కనబడుతున్నా ఆవిడ కేసు పెడితే పెడతారు ఎఫ్ఐఆర్ చేస్తారు అన్ని చేస్తారు అది నేను ఇట్లా ఇంత దాండంగా కొట్టింది అని చెప్పి చెప్పినా కూడా కనీసం లేదు ఏమి ఏమీ ఉండదు సో ఒక ఎందుకు బాధగా ఉన్నా నొప్పిగా ఉన్నా కూడా నాకు ఒక ఎందుకు నిజంగానే ఒక రకమైన అంటే నేనే ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ గా మీ అందరికి చూపించబడుతున్నాను ఇది మగాళ్ళకి జరిగే న్యాయం మన దేశంలో అంటే వాళ్ళు వచ్చి కొట్టి వాళ్ళు వచ్చి తిట్టి వాళ్లే మన మీద కేసులు పెట్టి వాళ్లే ఇంత దారి మీరు కంప్లైంట్ ఇస్తే సరైన రెస్పాన్స్ నేను ఇవ్వడానికి అంటే నేను ఇవ్వాల్సిన నేను కంప్లైంట్ అయితే నేను ఇచ్చాను నేను రాసి కంప్లైంట్ ఇచ్చాను మరి అది ఏమైందో వాళ్ళు తీసుకున్నారా లేదా ఇప్పుడు నాకైతే ఏ ఇన్ఫర్మేషన్ లేదు పట్టించుకున్న నాగారు మాడి కంప్లైంట్ ఇస్తే అదే కదా జరిగేది రాత్రి తో పాటు వచ్చి మీద కంప్లైంట్ ఇచ్చింది అప్పుడు కూడా అయిపోయింది మిమ్మల్ని మీద దాడి చేసిన వాళ్ళు అన్న వాళ్ళు చూడలేదు దిలీప్ శుంకరే వాళ్ళని అటాచ్ చేశారట నాకు తర్వాత తెలిసింది ఏంటంటే ఆయన దిలీప్ శుంకరా వీళ్ళకి ఫోన్ చేసి సారీ అండి అది ఏదో కవర్ చేసేసి మీరు ఫుటేజ్ బయటకు ఇవ్వకండి మాట్లాడుకున్నాడు ఏమో తెలియదు బట్ మొత్తానికి అది ఆంధ్రప్రభలో వాళ్ళు ఇవ్వాల్సిన ఎక్స్ప్రెషన్ పోలీసులు కూడా ఇచ్చుంటారు ఎవరు వచ్చినట్టు వాళ్ళ స్క్రోలింగ్ వేసుకున్నారు శేఖర్ భాష దాడి చేశాడు శేఖర్ భాష దాడి చేశాడు అని చెప్పి ఇన్నాళ్ళు మీడియా ముఖ్యంగా వాళ్ళు అంతా దాడి చేస్తున్నా కూడా సహనంగా ఉన్నది నేను చెప్పులు నోదీస్ చేసినా లేకపోతే బూతులు ఫ్యామిలీ బూత్నా నేను ఒక్క బూత్ కూడా వాళ్ళు మాట్లాడాలి ఎవరు దాడి చేస్తున్నారు ఎవరు సహనంగా ఉన్నారు వాళ్ళ అందరూ చూస్తున్నారు ఇవాళ వాళ్ళే కొట్టి వాళ్ళే కేసులు పెడుతున్నారు జస్ట్ ఆపాలి ఆపాలి వీడిని అన్నిటికంటే దారుణమైన ఇదేంటి తెలుసా అమ్మాయి ప్రీతిని బయటికి తీసుకొచ్చాను ఒక విక్టిమ్ బయటకు తీసుకొచ్చాను అని ఇంకా తట్టుకోలేకపోతున్నారు అది జీర్ణించుకోలేకపోతున్నారు ఇంకా రేపు ఉండే అమ్మాయి చెప్పిన నిజాలు అమ్మాయి పెట్టే సాక్షిలు ఖచ్చితంగా పోతుంది అండ్ ఎస్పెషల్లీ ఇది రాజధరం కేసు చాలా చిన్నది ఇది చాలా పెద్ద విషయం కదా అంటే మీరు లక్ష్మీ సీరియస్ గా ఫైట్ చేస్తున్నారు కాబట్టి ఇంత జరుగుతుందంటారా అదే కదా లేకపోతే మాఫియా లాగా రౌడీలు వచ్చి కొట్టగదండి ఒక ముగ్గురు నేసుకుని వచ్చి కావాలని అంటే డైరెక్ట్ వాళ్ళు పెడితే బాగుంటుంది ఫస్ట్ వచ్చి కొట్టడానికి ఏదన్నా ఉండాలి కదా చేయాలి కదా మనిషిని ప్రోక్ చేయడానికి చెప్పులు ఇరేసి బూతులు తిట్టి ఇదంతా చేస్తే సెల్ఫ్ డిఫెన్స్లో తోపుతోసి ముందుకెళ్తే అప్పుడొచ్చి వాళ్ళని కొట్టేసి నేను కొట్టేసాను అని చెప్పి సరే ఇప్పుడు ఈ కేసు మీద మీరు మాట్లాడుతున్నప్పటి నుంచి మీ మీద రకరకాలుగా బూతులు తిడుతూ ఉన్నారు తర్వాత ఇట్లా దాడులు చేస్తూ ఉన్నారు ఈ అనవసరం ఏంటంటే నాకు అవసరం అని మీకు ఏమైనా అనిపిస్తుందా లేదండి నాకు ఒకటే అనిపిస్తుంది మీరు ఆపడానికి ట్రై చేస్తున్నారు నే నేను కనుక ఒప్పుకుంటే ఓడిపోయినట్టు వాళ్ళు వాళ్ళు చేసే ప్రయత్నమే ఆపడానికి వాళ్ళని సక్సెస్ చేయడానికి నేను ఎందుకు కోరుకుంటాను అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళు బూతులు తిడుతున్నారు తిడుతున్నారు అంటున్నారు కదా వాళ్ళు బూతులు ఇంట్లో కూర్చొని తిట్టుకోవచ్చు ఫోన్ చేసి తిట్టుకోవచ్చు ఏమైనా చేసుకోవచ్చు కానీ మీడియాలో తిడుతున్నప్పుడు తప్పు ఎవరుదండి చూపిస్తున్న మీడియాది కదా మీ చేతిలో ఉంది మీడియా లైవ్ లో సరే వాళ్ళు లైఫ్ లో తీసుకోవడం కూడా తప్పు ఎందుకంటే వాళ్ళకి ఆ రికార్డు ఉంది చక్కగా బూతులు మాట్లాడతారు ఏ లెవెల్ వచ్చినా పచ్చి బూతులు మాట్లాడుతున్నారు అంటే మీడియా కూడా రెండు వైపులా వాదనలు వినిపిద్దాం వినిపిద్దాండి ఆన్ ద స్పాట్ వస్తుంది అని తెలిసి తెలిసి ఎందుకు చేస్తున్నారు వచ్చినప్పుడు రెండోసారి ఎడిట్ చేసి పెట్టాలి కదా బూతులు తీయాలి కదా ఇది ఏంటంటే జనాలకు ఎంటర్టైన్మెంట్ కోసమా బూతులు ఓకే అదే కదా వాళ్ళకి కావాల్సింది వాళ్ళు బూతులు తిట్టేసుకున్నారు బయట చూసేది కానీ ఈ ఈ డైవర్ట్ నేను బ్యాంగ్ ఆన్ ద పాయింట్ ప్రతి ఎవిడెన్స్ నేను బయటకి తీసుకొస్తున్నా ఆ ప్రీతికి సంబంధించి అన్ని రకాలు అలాగే ఉదయని అమ్మాయిల్ని వీళ్ళు ఇలా డ్రగ్స్ అలవాటు చేసి ఎంత నాశనం చేశారు బ్లాక్ బ్లాక్మెయిల్ చేశారు వీళ్ళందరి చిట్టా తీసుకురాబోతున్నాను ఖచ్చితంగా ఒక్క రోజు బ్రేక్ అంతే రేపు నిజంగా చెప్తున్నాను కదా నేను తీసుకొచ్చే ఎవిడెన్స్ వెళ్ళిపోద్ది భాష గారు ఫైనల్ గా ఈ దాడి తర్వాత ఈ ఫ్యామిలీ రెస్పాన్స్ ఏంటి ఏం చెప్తున్నారు వాళ్ళ వాళ్ళు ఉన్నారు ఇంకా నేను వద్దు సరే అవన్నీ మాట్లాడద్దు వాళ్ళని అధైర్యపరచద్దు అది నేను వాళ్ళకి ధైర్యం చెప్పాను మీరు మీడియా ముఖంగా కూడా మీరైతే ధైర్యం చెప్పండి అంతేగాని వాళ్ళకి అయ్యో మనకెందుకు ఈ పెంట అయ్యో మనకి ఎందుకు ఈ పెంట అని నాకు ఫోన్ చేసి ఇదే మాట మాట్లాడుతున్నారు ఇదే మాట మాట్లాడుతున్నారు చేస్తుంటే సహకరించాలి వెనకాలకి లాగకూడదు నేను చెప్పేది అదే సరే అమ్మ నాన్న అంటే ఓకే మీరు ఏం చేయాలి మీద అమ్మా మీరేం భయపడకండి మీ కొడుక్కి మేము తోడుగా ఉంటాము అని చెప్పాలి అంతేగాని వాడు పెంట మీను పెట్ట అని చెప్పి మళ్ళీ అవుతారేంటి నేను పోరాడతా పోరాడతాను ఓకే శేఖర్ ప్లీజ్ నాకు సాగుతుంది ప్లీజ్ శేఖర్ బాషా గారు బాధపడుతున్నారు నేను ఇంత పోరాటం చేస్తుంటే నా మీద దాడులు చేస్తుంటే మా కుటుంబ సభ్యులు కూడా వాళ్ళకి ఇంకా ధైర్యం చెప్పి నేనే ముందుకు వస్తున్నానని చెప్పేసి శేఖర్ బాషా చెప్తున్నారు సో డెఫినెట్ ఈ డ్రగ్స్ మహమ్మారి మీద నా పోరాటం కొనసాగుతుంది ఎవరు ఎన్ని దాడులు చేసినా దీన్ని విధంగానే బలంగా కొనసాగిస్తానని శేఖర్ బాషా చెప్తున్నారు ఇది ప్రస్తుతం అయితే ఆయన చికిత్స పొందుతూ ఉన్నారు ఆసుపత్రుల్లోనే నాకు ఎవ్వరు సహాయం చేయకపోతే పర్లేదు మా అమ్మ వాళ్ళని మా నాన్న వాళ్ళని భయపెట్టకండి మీడియా ఎస్పెషల్లీ వాళ్ళు చేసి పని వాళ్ళంతా చెత్త పనులు చేస్తూనే ఉంటారు వాడు వచ్చాడు ఏం చేస్తున్నాడు సహకరిస్తే సహకరించండి భయపెట్టడానికి లాక్కండి అంతే ఎస్పెషల్ మీడియా కూడా నేను చెప్తున్నా బురద జల్లి ఏదో రకంగా ఆ పని అనుకోకండి ఒక మంచి పని చేస్తున్నాను ఇది మంగళ కోసం కూడా ప్రీతి పాప ముక్కు పచ్చి ఇరవై పిల్ల ఆ పిల్ల ఇంత డాచ్ కరిగిపోతా నిజంగా చాలు తీసుకోండి బాధపడకండియా అది శేఖర్ భాష చాలా బాధపడుతున్నారు ఎంత దాడులు చేసినా సరే ఈ పోరాటం ఆపేది లేదు ఇంట్లో వాళ్ళు కూడా భయపడుతున్నప్పటికి కూడా ఒక అడుగు నేను ముందుకే వేస్తాను తప్ప వెనకడుగు వేసే పరిస్థితి లేదు మీడియా కూడా కావాలంటే దీని మీద ఈ పోరాటంలో నాకు మద్దతు తెలుపండి ఈ ప్రయత్నాన్ని ఈ విధంగా బలంగా కొనసాగేలా మీరు కూడా భాగస్వాములు కాండి అంతేగాని మా ఇంట్లో వాళ్ళని భయపెట్టేలాగా చేయొద్దని చెప్పి వారు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు ప్రస్తుతం సో ఆయన చికిత్స పొందుతున్నారు చాలా మంది కాల్స్ వస్తున్నాయి కానీ మాట్లాడలేని సమయంలో కూడా మనకు అవకాశం ఇచ్చి జరిగింది నేను చెప్తానని చెప్పేసి శేఖర్ భాష మనతో ఈ విషయాలన్నీ పంచుకోవడం జరిగింది మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి పనుబడను కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ